శ్రీకృష్ణదేవరాయలు అనే మహారాజు గురించి కొత్తగా మనం తెలుసుకునేది ఏమీ లేదు. కానీ ఈయన చరిత్ర గురించి తెలుసుకోవటం అవసరం. ఈయన హిందూ మహారాజుల్లో ప్రఖ్యాతిగాంచిన రారాజు. ఈయన కవి కోవిదుడు. ప్రముఖ కవులలో వీరు ఒకరు. ఈయన గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకనాడు తుంగభద్రా తీరాలు నిశ్శబ్దంగా శోకించాయి. దక్కన్ మైదానాలను దండయాత్రలు ధ్వంసం చేశాయి. తెలుగు నేలపై కన్నీటి పొలాల మధ్య తలెత్తిన ఆశావాహిని ఒకరు. విజయనగర రాజధాని గర్వంగా గర్జించేటట్లు చేసిన చక్రవర్తి ఈయనే శ్రీకృష్ణదేవరాయలు. అయితే ఆయన జననం పద్నాలుగు వందల ఎనభై ఎనభై ఒకటి మా ప్రాంతంలో జన్మించి ఉండవచ్చు అని కొందరు అభిప్రాయం. శ్రీకృష్ణదేవరాయలు తులువ వంశానికి చెందిన తిమ్మ నరసానాయుడు మరియు నాగలాంబ దంపతులకు జన్మించాడు. తులువ వంశం మౌలికంగా కర్ణాటక ప్రాంతంకు చెందినదే అయినా ఆయన పెరిగిన భూమి హంపీకి సమీపంలో ఉండటం వలన తెలుగు, కన్నడ భాషలను రెండింటినీ గౌరవించడమే కాకుండా ఆయనలో రెండు సంస్కృతుల మేళవింపుగా రూపొందిన విలక్షణ పాలకుడిని మనం చూడగలిగాము.
నర్సానాయుడు విజయనగర సామ్రాజ్యానికి ప్రధాన సేనాపతిగా సేవలందించిన తరువాత తాత్కాలిక పాలకుడిగా ఉన్నారు. కానీ ఆయన మరణించాక సామ్రాజ్యాన్ని వారసత్వంగా వచ్చిన వారిలో నిజమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలే అని రాజగురువులు గుర్తించారు. అందుకే ఆయనను యువరాజుగా ఎదిగినప్పుడే భవిష్యత్ చక్రవర్తిగా కొనసాగుతాడని పలువురు జ్యోతిష్యులు కూడా భావించారు.
శ్రీకృష్ణదేవరాయల తండ్రి మరణించిన తరువాత రాజ్యానికి వారసత్వ పోరు మొదలైంది. ఇతని పట్టాభిషేకానికి అడ్డు కావచ్చన్న సందేహంతో అచ్యుతరాయలను, వీర నరసింహరాయలను, వారి అనుచరులను సుదూర ప్రాంతంలో బంధించి రాజనీతిజ్ఞుడు, కవి పోషకుడు, భుజబల సంపన్నుడు, మత సహనపరుడైన శ్రీకృష్ణదేవరాయలను పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నాలుగవ తేదీన తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలను సింహాసనంపై కూర్చోబెట్టాడు. శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసుని పితృసమానుడిగా భావించి అప్పాజీ అని పిలిచేవాడు. అంటే తండ్రి గారు అని అర్థం. శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశం మొత్తం ఆక్రమించాడు. ఈయన కవి పండితుడు. అందువలన ఈయనను సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని బిరుదునిచ్చారు. ఈయన సంస్కృతంలో జాంబవతి కళ్యాణము, మదాలస సరితము, జ్ఞాన చింతామణి, రసమంజరి తదితర గ్రంథాలను, తెలుగులో ఆముక్తమాల్యద లేదా గోదాదేవి అనే గ్రంథాన్ని రచించారు. తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్లనప్పుడు గొలవ ఎరుగవే భాషాది దేశ భాషలందు తెలుగు లెస్స అన్న పలుకులను రాయలవారు రాసినవే. రాయలు ఆస్థానానికి భువన విజయము అనే పేరు.
రాయలవారి ఆస్థానంలో ఎనిమిది మంది మహాకవులు ఉండేవారు. వారు అష్టదిగ్గజములుగా ప్రఖ్యాతి పొందారు.
శ్రీకృష్ణదేవరాయలు వైష్ణవ భక్తుడు, కానీ పరమత సహనశీలుడు. అనేక వైష్ణవ దేవాలయాలతో పాటు శివాలయాలను నిర్మించాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. తిరుమల వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు. ఇతని కుమారుడికి తిరుమల దేవరాయలని, కుమార్తెకు తిరుమలాంబ అని పేర్లు పెట్టుకున్నాడు. ఈయనకు నలుగురు భార్యలు: తిరుమలాదేవి, చిన్నాదేవి, తుక్కాదేవి, జగన్మోహిని. ఇందులో పట్టాభిషిక్తుడైన తర్వాత రాజనర్తకి చిన్నాదేవిని, ప్రతాపరుద్ర గజపతిని ఓడించి తుక్కాదేవిని అంటే జగన్మోహిని మూడో భార్యగా స్వీకరించాడు. ఈయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. పెద్ద కుమార్తె తిరుమలాంబకు అరవీడు రామరాయలకు, చిన్న కుమార్తెను రామరాయలు సోదరుడైన తిరుమలరాయలకు ఇచ్చి వివాహం చేశాడు. ఒకే ఒక కొడుకు తిరుమల దేవరాయలు. ఇతనికి చిన్నతనంలోనే పట్టాభిషిక్తం చేసి తానే ప్రధానిగా ఉండి రాజ్య వ్యవహారాలు చూసుకునేవాడు. దురదృష్టవశాత్తు తిరుమల దేవరాయలు పదిహేను వందల ఇరవై నాలుగులో మరణించాడు. ఈ విషయంపై శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసుని అవమానించి అతనిని గుడ్డివాడిగా చేశాడు. తాను కూడా అదే దిగులుతో మరణించాడని ఓ అభిప్రాయం. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కాలం పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నాలుగు నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడు వరకుగా చెప్పవచ్చు. ఈయన తెలుగు హిందూ చక్రవర్తి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాయల పాలనలో విజయనగర సామ్రాజ్యం వైభవంగా పిలువబడింది. శ్రీకృష్ణదేవరాయలను తెలుగు కన్నడ ప్రజలు భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఒకటిగా భావిస్తారు. బీజాపూరు, గోల్కొండ సుల్తానులు, మహమ్మదీయ సుల్తానులు మరియు గజపతులను ఓడించడం ద్వారా ఇతను భారత ద్వీపకల్పానికి ఆధిపత్య పాలకుడయ్యాడు. భారతదేశ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన హిందూ చక్రవర్తుల్లో ఒకటిగా చూశారు. అనేక సందర్భాల్లో శ్రీకృష్ణదేవరాయలు యుద్ధ ప్రణాళికలను అకస్మాత్తుగా మార్చేవాడు. ఓడిపోయే యుద్ధాన్ని కూడా విజయవంతంగా మార్చేవాడు. మొఘల్ చక్రవర్తి బాబర్ ఉత్తర భారతదేశ పాలకులను సర్వే చేసినప్పుడు ఇతను శ్రీకృష్ణదేవరాయలను అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా, భూఖండంలోనే అత్యంత విస్తృతమైన సామ్రాజ్యాన్ని పాలించే వ్యక్తిగా భావించాడు. ఓటమి ఎరుగని, ఎవరి దగ్గర తలవంచని చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. రాయలవారి వంశం మొదట హరిహర రాయలు పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరం నుండి రెండవ శ్రీరంగ రాయలు పదహారు వందల నలభై ఆరు వరకు పరిపాలన కొనసాగింది. అంటే మూడు వందల పది సంవత్సరాల పాటు రాయలవారి వంశం పరిపాలించారన్నమాట. శ్రీకృష్ణదేవరాయలను ఆంధ్ర భోజుడిగా, సాహితీ సమరాంగణ సార్వభౌముడిగా, కన్నడ రాజ్య రమారమణునిగా, దక్షిణ సముద్రేశ్వరునిగా, మూడు రాయల గండగా, అభినవ భోజుగా, గౌబ్రాహ్మణ ప్రతిపాలకుడిగా పిలిచేవారు. శ్రీకృష్ణదేవరాయలు తిరుగులేని చక్రవర్తిగా, సార్వభౌముడిగా వెలుగొందాడు.